శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కాంజలి. మనం చక్కగా బాబా యొక్క లీలల గురించి తెలుసుకుంటూ ఉన్న సందర్భంలో ధన త్రయోదశి నాడు సాయినాథుడు చేసిన అద్భుత లీల గురించి మనం ప్రస్తావించుకుందాం. మహాత్ముల యొక్క చర్యలు అనిర్వచనీయంగా ఉంటాయి, కారుణ్యంతో కూడి ఉంటాయి. అలా సాయినాథుడు ఒకరోజు ఆ యొక్క దునికి ఎదురుగా కూర్చుని ఉన్నట్టుండగా అకస్మాత్తుగా తన చేతిని దునిలో పెట్టి ఎక్కడో పరధ్యాసలో ఉన్నట్టున్నారు. అప్పుడు అక్కడే ఉన్నటువంటి మాధవ్ అనేటువంటి నౌకరు మరియు బాబాకు నందీశ్వరుడైనటువంటి శ్యామ ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళు ఈ ప యొక్క సంఘటనకి ఆశ్చర్యపోయి బాబా ఏం చేస్తున్నాడని ఒక్క నిమిషం వాళ్ళకి అనిపించింది. తర్వాత శ్యామ వెళ్ళి బాబా నడుం పట్టుకొని, దేవా మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి గట్టిగా పక్కకు లాగాడనమాట. అగ్నిలో ఉన్నటువంటి చెయ్యిని బాబా నడుం పట్టుకొని పక్కకు లాగాడు, మీరు ఏం చేస్తున్నారని. అప్పుడు ఏదో లోకంలో నుంచి బయటకు వస్తున్నట్టుగా, అంటే బాహ్య స్మృతి లేనటువంటి స్థితి నుంచి బయటకు వస్తూ, హా చేయి కాలితే కాలిందిలే, బిడ్డ ప్రాణములు రక్షింపబడ్డాయి అని చెప్పాడంట. చూడండి ఎంతటి ప్రేమ కారుణ్యమో తండ్రిది. ఎక్కడ ఇక్కడ కాఫర్డే విషయంలో తన దగ్గరికి వచ్చి బిడ్డ విషయం చెప్పుకోపోయేటప్పుడుకే తన శరీరం మీదకి ప్లేగు బొబ్బలు తీసుకొచ్చి చూపెట్టాడు. కానీ ఇక్కడ ఎక్కడో ఉన్నటువంటి ఒక తల్లి ఏం జరిగింది ఏంటంటే అప్పుడు చెప్తాడనమాట. కమ్మరి ఇక్కడ కొంత దూరంలో ఒక కమ్మరివాని భార్య తన ఒడిలో బిడ్డను పెట్టుకొని కమ్మరి పని చేస్తూ ఉంది. అతని ఆమె భర్త పిలవగానే ఆమె పరుగు పరుగున ఏమరపాటులో తన ఒడిలో ఉన్న బిడ్డ ఉన్నారు అనేటువంటి దాన్ని మైమరిచిపోయి దానికోసం అకస్మాత్తుగా లేచి పరిగెత్తబోతూ ఉంది. అప్పుడు బాబా ఒక్కసారిగా ఆ ఒళ్ళో నుంచి బిడ్డ కొలిమిలో పడబోయేటప్పుడు ఆమె బాబా అని పెద్దగా కేక వేసింది. ఆ కేక నా హృదయాన్ని తాకింది. అందుకని నేను ఇక్కడి నుంచే ఆ బిడ్డని కాపాడాను అని చెప్పాడు. అంటే ఇక్కడ తన సర్వ వ్యాపకత్వాన్ని తెలుపుతున్నాడు. ఎక్కడ ఏం జరుగుతుంటే మీ హృదయాలను పాలించేవాడిని మీరు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా అంతయు నాకు తెలుసును అన్నాడు. ఇక్కడ మరి ఎక్కడో ఉన్నటువంటి ఆ తల్లి, ఇంకా మనకి చాలా ఉన్నాయి నీళ్ళు. హరిశ్చంద్ర గుట్టలో వెళ్ళినప్పుడు నానాసాహెబ్ చందోర్కరు దప్పికతో ఇదవుతున్నప్పుడు నీరు ఇవ్వడం కావచ్చు. అలా కాపాడాను, సరే చేయి కాలితే కాలిందిలే అన్నారు. చక్కగా ఆవిడ కమ్మరి బిడ్డని కాపాడినటువంటి ఆ వైనము, ఆ ప్రేమ, కారుణ్యము చూస్తే హృదయంలోని ఆయన పట్ల మనకు విశ్వాసం, ప్రేమ జనిస్తే ఆ భగవంతుడు ఆర్తికి ఎక్కడ ఉన్నా కదిలి వస్తాడు, మన యొక్క ఆపదలను గట్టెక్కిస్తాడు అనేటువంటి అద్భుతమైన విషయం దీని ద్వారా మనకి అవగతమవుతూ ఉంది. అలాగే ఆ చెయ్యి కాలింది, తర్వాత పరమానంద్ అనేటువంటి డాక్టర్ వస్తాడు. ఇది ఏ రోజు జరిగింది? ధన త్రయోదశి నాడు. వాస్తవానికి ధనతేరాస్ అంటే ధన్వంతరి యొక్క పుట్టినరోజు, భూమి మీదకి వచ్చిన రోజు. ఆ ధన్వంతరి చేతిలో ఏముంటుంది? అమృత కలశం ఉంటుంది. అమృత కలశం ద్వారా ఆయన వాస్తవానికి ధన్వంతరి అంటే ఆరోగ్యాన్ని ప్రసాదించేవారు. ఇక్కడ ధనత్రయోదశి రోజు తన భక్తులకి శాశ్వతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించాడు తండ్రి. అంటే తన బిడ్డ తన కళ్ళు ఎదుట సంతోషంగా జీవించినప్పుడు కదా తల్లికి నిజమైన ఐశ్వర్యము, సంతోషము. మరి అందుకని ఆ రోజు ఆ తల్లిని ఆ విధంగా ఆపద నుంచి గట్టెక్కించాడు ధనత్రయోదశి నాడు మన తండ్రి సాయినాథుడు. మరి ఆ చేతికి పరమానంద్ అనేటువంటి డాక్టర్ని పిలిపిస్తాడు. డాక్టర్ ఏమాత్రం వైద్యం చేయించుకోడు. కానీ ఆ పరమానంద్కి నానాసాహెబ్ చందోర్కర్ తీసుకొస్తాడు కదా, డాక్టర్ పరమానంద్ గారిని తీసుకొచ్చినప్పుడు కానీ ఆ బాబా దర్శనమైతే కలిగింది. కానీ ఆ యొక్క లోపల ఉన్న పెట్ల మందులకి కనీసం షిరిడీ గాలి కూడా సోకలేదు అంటాడు. అట్లా కానీ ఇక్కడ ఒక చర్య ద్వారా ఎంతోమందికి కుష్ఠిరోగిని చూస్తే అందరం అసహించుకుంటాము. కానీ అటువంటి కుష్ఠిరోగి అక్కడే ఉంటూ ఉంటే ఆయన ద్వారా ప్రతిరోజు బాబా యొక్క శరీరం వదిలేదాకా కూడా బాగోజీ షిండే ఆ చేతికి కట్టు కట్టి చక్కటి సేవ చేసుకునేవాడట. అలా చక్కగా ధనత్రయోదశి రోజు బాబా యొక్క అద్భుతమైనటువంటి లీల ప్రకటితమైనటువంటిది. దీంట్లో సర్వవ్యాపకత్వము, సర్వాంతర్యామితత్వము, భక్తుల పట్ల కారుణ్యము ఇన్ని ప్రదర్శిస్తున్నాడు మన తండ్రి సాయినాథుడు. కాబట్టి ఆ కమ్మరి తల్లిని చూసి మనం ఏం నేర్చుకోవాలి? హృదయంలో నిజమైనటువంటి ఆర్తిని నేర్చుకుంటే మనం ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా మన పిలుపు మన తండ్రి హృదయాన్ని తాకుతుంది. క్షణంలోనే మన కర్మలు దగ్ధమైపోతాయి అనేటువంటిది. అందుకని మనం నోటితోనో చేతలతో కాదు, హృదయంలో సాయినాథుని నిలుపుకుందాం. ఆ హృదయంలో ఉన్నటువంటి సాయినాథునితో నిరంతర సంభాషణ జరుపుతూ మన జీవితాన్ని సుఖవంతం చేసుకుందాం. మరి ధనత్రయోదశి రోజు అలా చేశాడు. ఇంకా ఆయన శరీరం వదిలిన తర్వాత కూడా పంతొమ్మిది వందల ఇరవైలో ఇరవైలో తను ఇచ్చిన వాగ్దానాన్ని నిలుపుకుని ఇరవై ఒకటిలో తననే సర్వస్వంగా నమ్మి భావిస్తున్నటువంటి చంద్రాబాయి బోర్కర్ అనేటువంటి తల్లికి సంతానాన్ని ప్రసాదించి, అది కూడా ఏంటి మగ సంతానాన్ని యాభై రెండు సంవత్సరాల వయసులో ఆ తల్లికి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ధనత్రయోదశి నాడు పండంటి బిడ్డని చంద్రాబాయి బోర్కర్కి మన సాయినాథుడు ప్రసాదించాడు. అమ్మకి చెప్పాడు ఆయన ఉన్నప్పుడు, బాబా ఆమె తనకంటే కూడా తాత్యా గురించి ఎక్కువ అడిగేదట. తాత్యాకి సంతానం లేదు బాబా, ఏంటి ఆయన నిరంతరం నీ సేవలో ఉన్నాడు, ఇద్దరు భార్యలు కదా అని చెప్పి, అమ్మా తాత్యాకు నీకు ఇద్దరికీ ఒకేసారి సంతానాన్ని ఇస్తానులే అని చెప్పాడు. అలాగే తను ఇచ్చిన మాటని నిలబెట్టు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో సమాధైనటువంటి సాయినాథు పంతొమ్మిది వందల ఇరవైలో చంద్రమా బోర్కర్ గర్భవతి అయ్యింది. తర్వాత తొమ్మిది నెలలకి ఎంతోమంది వ్యతిరేక లో వ్యతిరేకత చూపుతున్న ఈ వయసులో నీకేంటమ్మా గర్భం రావడం, నీ గర్భంలో గడ్డ ఉంటుంది చూసుకో అని చెప్తే, నా తండ్రి మాట ఇచ్చాడు, దాన్ని నేను నెరవేర్చుకుంటాడు అనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకంతో తల్లి అలానే నిలుపుకొని చక్కగా పన్నెంటి బిడ్డని కన్నది ఆ చంద్రాబాయి బోర్కర్. ఇలా మన సాయినాథుడు ధనత్రయోదశి నాడు చేసినటువంటి ఈ అద్భుత లీలలను మనం మననం చేసుకుంటూ చక్కగా ముందుకు వెళ్దాం. అపారమైనటువంటి సాయి కరుణ మనందరిపై వర్షించాలని, మనపై అజ్ఞానం ఉన్న మనలో ఉన్న అజ్ఞానం పటాపంచులు కావాలని చక్కగా కోరుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.